వల్లభ దిగంబర వల్లభ దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
పాండురంగ పాండురంగ పాండురంగ
వెంకటరమణ గోవింద అనాథ రక్షక ఏడుకొండలవాడ గోవింద
గోవింద హరి గోవింద గోకుల
ఓం నమో భగవతే
గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద
హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణమ్య సంసారే మంగూరు
శ్రీరామ పాండురంగ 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 పాండురంగ.
శ్రీవారి 79వ జపయజ్ఞ పారాయణ సందర్భంగా క్షేత్రపాలకులైనటువంటి హనుమంతుల వారిని, గరుత్మంతుల వారిని ఈ రోజున ఆరాధన చేసుకుంటూ ఈ జపయజ్ఞ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. స్వయంభూ శ్రీ భోగి గణపతి స్వామి వారికి 18వ సంవత్సరం ప్రవేశించిన తర్వాత కాంస కవచ యజ్ఞ ధారణ ఈ పంచలోహాల తాపడంతో జరిగింది. ఆ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు అందించినటువంటి శ్రీవారి పాదాలను గణపతి పీఠంలో ప్రతిష్ఠ చేసి 108 వారాల పాటు శ్రీవారి జపయజ్ఞ పారాయణ, చతుర్థి ఉపవాసకులతో 24 నెలల పాటు సంకష్టహర చతుర్థి మాసోత్సవాలు నిర్వహణ జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమంలో 79వ జపయజ్ఞ పారాయణ జరుగుతూ ఉంది. 15 సంకష్టహర చతుర్థి మాసోత్సవాలు చతుర్థి ఉపవాసకులతో పూర్తయ్యాయి. 108 వారాలు పూర్తయిన తర్వాత తిరుమల తిరుపతికి బస్సు యాత్ర, శ్రీవారి మరి శ్రీదేవి భూదేవి సమేత దివ్య కళ్యాణ ఉత్సవం, అదేవిధంగా కోల సంబరం, అన్న సమారాధన కార్యక్రమాలతోటి ఈ యొక్క నిర్వహణ పరిపూర్ణం అవుతుంది. నమో భగవతే వాసుదేవాయ నమః. తల్లిదండ్రుల మాటలు ఆచరించినటువంటి శ్రీరాముడు హనుమంతుడు గరుత్మంతుడు ఈ లోకానికి ఆరాధ్యనీయులయ్యారు. కాబట్టి ఆ విధంగా తల్లిదండ్రుల యొక్క మాటలు ఆచరించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి శ్రీవారి కృపా కటాక్షాలు ఉంటాయి. అందుకే ఈ యొక్క శ్రీవారి 79వ జపయజ్ఞ పారాయణలో ఆ యొక్క శ్రీవారి శ్రీకర శుభకర అయినటువంటి హనుమంత గరుత్మంతుల వారిని ఆరాధన చేసుకుంటూ శ్రీవారి సేవా సమాజం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.